దేశంలో 10 లక్షల మంది పౌరులకు ఉచితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శిక్షణ అందిస్తామని ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. డిజిటల్ ఇండియా 10 సంవత్సరాలు పురస్కరించుకుని కొత్త ఢిల్లీలో యశోభూమి కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన CSC దివస్ కార్యక్రమంలో ఈ ప్రకటన చేశారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం కింద దేశంలో 100 జిల్లాలు గుర్తిస్తామని, ఇది మూడు కీలక సూచికలు తక్కువ ఉత్పాదకత, తక్కువ పంట తీవ్రత, తక్కువ రుణ పంపిణీపై ఆధారపడి ఉంటుందన్నారు. 11 విభాగాలు, ఇతర రాష్ట్ర పథకాలతో అమలవుతున్న 36 పథకాల సమ్మేళనంతో ఈ పథకం అమలవుతుందని అశ్విని వైష్ణవ్ తెలిపారు.
100 ऐसे जिले जिसमें कृषि पर तीन पैमानों पर वो बाकी सब जिलों से पीछे हो, ऐसे 100 जिलों को चयनित करके उसमें एक फोकस्ड वे में 11 मंत्रालयों के 36 स्कीम्स, इन सब को कन्वर्ज करके एक इंटीग्रेटेड वे में कृषि का विकास करें, ये प्रधानमंत्री धन धान्य कृषि योजना का उद्देश्य है।
దేశవ్యాప్తంగా గ్రామ స్థాయిలో డిజిటల్ ఇండియా ప్రయోజనాలు ప్రతి పౌరుడికి అందించడంలో కామన్ సర్వీస్ సెంటర్స్ నిర్వాహకులు విజయం సాధించారని వైష్ణవ్ తెలిపారు. దేశంలో దాదాపు 90% గ్రామాలకు CSC చేరుకుందన్నారు. UPI చెల్లింపులు, వీసా లావాదేవీలు అధిగమించాయని, ఇవి భారతదేశంలో టీ, కూరగాయల వ్యాపారులు డిజిటల్ చెల్లింపులు ఎలా ఉపయోగించుకోవచ్చో ప్రపంచానికి చూపించారని మంత్రి తెలిపారు.